విద్యార్థుల జీవితాల్లో వృద్ధులు పోషించే అమూల్యమైన పాత్రను గౌరవిస్తూ బోడుప్పల్లోని నారాయణ పాఠశాలలో గ్రాండ్ పేరెంట్స్ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా NG zone AJM G Balaparameshwar విచ్చేశారు. కుటుంబ విలువలను పెంపొందించడం, పెద్దల పట్ల ప్రేమతో కూడిన గౌరవాన్ని కలిగి ఉండటం ఎంతో ముఖ్యమని ప్రధానోపాధ్యాయురాలు సత్యవాణి తెలిపారు. విద్యార్థుల ఆటపాటలతో నృత్యాలు చేసి తమ ప్రతిభను కనబరుస్తూ ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.